పథకాలన్నీ కొనసాగాలన్నా లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా మన పిల్లలు మన బడులు మన చదువులు బాగుపడాలన్నా మన వ్యవసాయం మన హాస్పిటల్లో మెరుగుపడాలన్నా ప్రతి ఒక్కరూ కూడా ఫ్యాన్ గుర్తు మీద రెండు బటన్లు నొక్కాలి ఫ్యాన్ గుర్తు మీద రెండు బట్టలు ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపిస్తాను తగ్గేందుకు వీలేదు మన గుర్తు ఇక్కడో అక్కడో ఎక్కడో తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మన గుర్తు అకా అబా అక్కడ అబ్బా మన గుర్తు ఫ్యాను అక్కా మన గుర్తు ఫ్యాను పెద్దమ్మ మన గుర్తు ఫ్యాను అన్న మన గుర్తు ఫ్యాను మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి ఇంట్లో ఉండాలి చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి ఇంటి బయటే ఉండాలి తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి మీ అందరి ప్రేమానురాగాలు ఆ ప్యాయతలకు మరొక్కసారి హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుతూ నా ఎడం వైపున సురేష్ ఉన్నాడు ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ అందరి ముందుకు వస్తా ఉన్నాడు మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీవెనలు వాశసులు సురేష్ పై ఉంచవలసిందిగా మీ అందరినీ సభినీయంగా ప్రార్థిస్తా ఉన్నా నా కొడు వైపున భాస్కర్ ఉన్నాడు ఎంపీ అభ్యర్థిగా మీ అందరి సమక్షంలోకి వస్తా ఉన్నాడు మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీపను వాసన ఉంచవలసిందిగా సభనీయంగా ప్రార్థిస్తా ఉన్నారు